ఓకే, లేడీస్ కి అయినట్లయితే మళ్ళీ ఇదే అకౌంట్ లోను ఇది 7, అది 9 కాయిన్స్, 9 వస్తాయి లేడీస్.
9. ఓకే, 9.
మళ్ళీ తిట్టుకోకండి.
మన 8 అన్నారు, ఇప్పుడు ఒకటి పెంచారు. Thank you daddy.
2,
2.
ఇది 9, ఇది 7, అది 9.
అది
ఇవాళ కాయిన్ రేట్ ఎంత ఉంది? మన ఎక్స్చేంజ్ లో 200 ఉంది. అంటే మీకు వచ్చి 7 కాయిన్స్ అంటే 1400 రూపాయలు వాల్యూ.
1,400 రూపాయలు. అవును
9 అంటే 1800 రూపాయలు కాయిన్ వాల్యూ. లేదా ఎక్స్చేంజ్ లో చూసినట్టయితే మీరు 1500 చొప్పున 17కి చూసుకోండి,
అవును అవునవును.
అలా వస్తుంది.
ఓకే.
కాబట్టి అవి స్టేకబుల్ కాయిన్స్.
అవును,
మూడేళ్ళకి ఒకసారి దాని మీద ఎంత పర్సెంటేజ్ అని మీకు రిలీజ్ అవుతుంది.
ఇవి వచ్చే స్టేకబుల్ కాయిన్స్ ఇవి.
అలాగే ఒక్క ఫోన్ నంబర్కి ఒక్కటే అకౌంట్ వస్తుంది. మళ్ళీ అందులో మీ దగ్గర ఉన్న ఫోన్ నెంబరు మనకి ఎక్స్చేంజ్ లో ఆధార్ కార్డు పనికి వస్తుంది, పాన్ కార్డు, మైనర్స్లకి ఆధార్ కార్డు పాన్ కార్డు పనికి వస్తుంది. ఇది వేరు, అది వేరు.
ఓకే ఓకే.
ఇప్పుడు మనం వాడట్లేదు. ఆంధ్ర బ్యాంక్ అదే ఇస్తున్నాం, ఎస్బీఐకి అదే ఇస్తున్నాం, లేదా కర్ణాటక బ్యాంక్ అదే ఇస్తున్నాం, ఇండోషన్కి అదే బ్యాంక్, లేదా మన ప్రభుత్వ పథకాలకి అదే ఇస్తున్నాం, మన ఫ్లైట్ లో వెళ్ళి అదే ఇస్తున్నాం, అంతేనా?
అవునవును అవును, అంతే అంతే.
అలాగే ఈ అకౌంట్ కూడా అవసరం. ఇంత ముందులాగా ఒక్క నెంబర్ మీద 2-3 అకౌంట్స్ అన్ని రిజిస్టర్ కావు.
ఒకటే.
అయితే 4 అకౌంట్స్ ఇస్తాను. ఒక నంబర్ అగెనిస్ట్ గా 4 అకౌంట్స్ మీరు చేయొచ్చు. కానీ మీరు దానికి కూడా ఫోన్ నెంబర్ ఇచ్చేయాలి.
ఓకే
తర్వాత ఇప్పుడులాగే అంతకు మించి రాదు.
ఓకే.
అంటే ఒక తండ్రి తల్లి, ఒక కొడుకు కూతురు, లేదా ఇద్దరు కూతురు ఇద్దరు కొడుకులు, అలా ఆలోచిస్తున్నాను.
ఒక ఫ్యామిలీలో 4 మెంబర్స్.
ప్రభుత్వం చెప్పింది 2 అంతే, 2 అంటే ఒక్క ఫోన్ నెంబర్ ఎగనిస్ట్ గా ఆ ఫ్యామిలీలో 4 ఇవ్వచ్చు. 4 మళ్ళీ తర్వాత ఇప్పుడులాగే KIBHO కాయిన్కి ఎలాగ ఇస్తున్నా అలాగే కొత్త నెంబర్లు ఇచ్చేయాలి.
ఓకే ఓకే ఓకే. మళ్ళీ తర్వాత.
ఎందుకు చిన్నపిల్లలకి అకౌంట్ ఇవ్వరు కదా, అదే ఫోన్ నెంబర్ ఇవ్వరు కదా అంటారు. మరి నా పేరుని 4 ఉన్నాయి, మా మిసెస్ పేరుని 2 ఉన్నాయి, నా కూతురు పేరుని 5 సిమ్ కార్డు తీసుకున్నాను 5 కంపెనీలు. అలాగే మీ అందరూ తీసుకొని ఉంటారు, ఒకే నెంబర్తో లేరు కదా.
లేదు లేదు లేదు. అవును.
కాబట్టి చిన్నపిల్లలు ఉన్నా ఇవ్వచ్చు.
ఓకే ఓకే ఓకే.
ఓకే, నెక్స్ట్ దీనికి కూడా మనం 3 గిఫ్ట్ వోచర్స్ పెట్టాను. నాన్ స్టేకబుల్ ఇందులో కూడా మీకు ఎస్వి అకౌంట్ లో ఎలా వచ్చిందో అలాగే వస్తుంది, అందులో ఎటువంటి మార్పు లేదు.
ఓకే.
గిఫ్ట్స్ అనేసరికి ఏమవుతుందంటే 3 ఈ ఓచర్స్ ఇచ్చాను, గిఫ్ట్ ఓచర్స్. అందులో గిఫ్ట్ ఓచర్ 1 ఇంతకు ముందులాగే 66 చేయాలి. గిఫ్ట్ ఓచర్ 2 ఇంతకు ముందులాగే 132 చేయాలి.
ఓకే.
గిఫ్ట్ ఓచర్ 3 ఇది వరకులాగే 1584 చేయాలి.
ఓకే.
ఇక్కడ ఒక చిన్న సవరణ. ఇది వరకు ఆల్రెడీ మీరు MY NEEDS లో చేసిన దానికి మరి అక్కడ కొన్ని చేశాను ఇంక లేవు, దాన్ని ఏం చేయడం, మళ్ళీ ఇది కొత్తగా ఇస్తున్నారు.
చెప్పండి.
ఎంఎన్ గిఫ్ట్ లెక్చర్ అని కొత్తది, ఎంపీపీ లాగే దీన్ని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అక్కడ మీకు తక్కువ వచ్చిన వాటిని మన తాలూకు ఓటీటీ ద్వారా కానీ, మన టీటీహెచ్ ద్వారా కానీ, ఆ తర్వాత రాబోయే వాటి ద్వారా కూడా ఆ గిఫ్ట్లు అవి మీరు తీసుకోవచ్చు.
ఓకే.
My needs అనేది సపరేట్,
ఇవి సపరేట్. ఓకే.
అది మీకు ఉదాహరణకి 65 వచ్చి ఉండిపోయింది మీకు, ఏది ఎంపీపీలో.
ఎంపీపీలో
ఒకటి ఓటీటీ వేయండి, మీకు వచ్చేస్తుంది
ఓకే.
ఆ ఫోను.
ఓకే.
130 వచ్చి ఉన్నాయి ఉదాహరణకి, ఏది వచ్చి 2లో ఎంపీపీలో. ఆ రెండు మీరు డిటిహెచ్ నుంచో మా దీని నుంచో ఇచ్చేయండి, మీకు ఆ గిఫ్ట్ రిలీజ్ అయిపోద్ది. అది వేరు, ఇది వేరు,
ఓన్లీ డిటిహెచ్ ఓటీటీ కూపన్లు మాత్రమే యాడ్ అవుతాయి.
యాడ్ అవుతాయి దానికి. ఈ my needs అన్ని సపరేట్.
సపరేట్. ఓకే.
ఈ my needs లో 3 రకాల గిఫ్ట్ ఇచ్చాం కదా మనం, గిఫ్ట్ వోచర్స్.
ఓకే సార్. అవునవును. Voucher 1, voucher 2, voucher.
ఇప్పుడు మళ్ళా వోచర్ ఎస్ వోచర్ 1 లో మళ్ళీ ఏ బి అని రెండు ఉంటాయి.
ఓకే.
అంటే అప్పుడు మన వాళ్ళు ఏమన్నారంటే, ఎందుకు పెట్టాను 66 కంటే ఎక్కువ చేసి ఉంటాను కదా నేను అక్కడ ఆఫీసరు అన్నారు. రండి, 66కి ఒకటి పెట్టాను, 66 కంటే ఎక్కువ చేస్తే ఇంకోటి పెట్టాను. ఏ బి రెండు రకాల గిఫ్ట్లు ఉంటాయి అందులో.
బి టార్గెట్ ఎంత అండి?
అవి నేను ఇప్పుడు మీకు రిలీజ్ చేస్తాను, రాస్తాను, అవన్నీ పెట్టాను, మీకు రిలీజ్ చేస్తాను.
ఓకే. ఓకే. ఓకే.
మీకు మీ ఎంఎన్ గిఫ్ట్ లెక్చర్ మీరు ఎప్పుడైతే యాక్టివేట్ చేస్తున్నా అందులో కనపడదు,
ఇందులో కనిపిస్తుంది. ఓకే. ఓకే.
ఇక గిఫ్ట్ వోచర్ 2, ఈ Gift voucher 2లో ఏ బి రెండు ఉంటాయి.
Okay.
మళ్ళీ gift voucher 2 by A, 2 by B.
Okay. Okay.
132కి ఒకటి వస్తుంది, అంతకంటే ఎక్కువ ఇచ్చాను దానికి ఇంకోటి వస్తుంది, అవి కూడా అందులో పెట్టేస్తున్నాను.
దానికి ఒకటి వస్తుంది. ఓకే. ఓకే.
ఇంకా గిఫ్ట్ వోచర్ 3లో gift voucher 3 by A, 3 by B, 3 by C 3 ఇచ్చాను.
ఓకే.
అందులో గిఫ్ట్లు ఏంటి అని అందులో నేను ఇచ్చేస్తాను, మీరు అది మీరు ఓపెన్ చేసుకున్నప్పుడు మీరు చూసుకోవచ్చు.
అంటే ఎంపీపీలో 66 చేసిన తర్వాత గిఫ్ట్ ఏమి రావట్లేదు అంటున్నారు కాబట్టి బిగా పెంచారు. అవునండి.
అంతే.
ఓకే.
అలాగే ఓచర్ 3లో కూడా నాకు కారేనా, కారు ఖరీదు ఏం లేదా అని అడిగారు కదా, ఇంకో 2 ఎక్స్ట్రా పెట్టాను.
అవునవును. ABC.
ABC అంటే నీ కెపాసిటీ అక్కడ దాటిపోద్ది. ఇంకా ఎవరో 1,00,000 మందిలోనో 10 లక్షల మందిలో ఒకడు ఉంటాడు అంతకు మించి, కానీ అంత ఈజీగా అది అయిపోవు.
అవునవును. అవును. అవును.
కానీ ఈజీగా చేసేటట్టుగా కింద నుంచి ఇచ్చాను. మీరు ఒకటి చెప్పండి, మల్లెల వెంకటరమణ గారు మీరు మాట్లాడాలి.
ఓకే.
డాడీ
మనం చెప్పినట్టుగా మనం ఫోన్స్, బళ్ళు, కారు ఇచ్చేసామా లేదా?
ఇచ్చేసాం సార్, ఇచ్చేసాం.
ఆగిపోయిన వాటిని కూడా నాకు డబ్బులు రాలేదని నేను సెల్లింగ్ లో పెట్టాను, రాలేదని కూడా ఇచ్చాను. ఇవాళ మొన్న ఇచ్చాను, మీరు మార్చుకున్నాను.
ఓకే. అవును.
అసలు నేను అమ్ముకోలేదు, మర్చిపోయాను.
ఇంకా కొంతమంది ఉన్నారు.
ఎవరో ఒక ఆయన కారు తారీఖు మొత్తం మర్చిపోయాడట అమ్ముకోవడం.
అవును. అవును.
అవును. చాలా మంది మర్చిపోయారు.
అవి కూడా ఇచ్చేస్తున్నాను, అవి కూడా ఇచ్చేస్తున్నాను, ఏది ఉంచను. ఎందుకంటే ఒక వ్యక్తి కష్టాన్ని దోచుకుంటే అది ఎక్కువ రోజులు నిలవదు.
కరెక్ట్.
అవును.
ఆశలతో తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఆశపడి భార్యకి చెప్పి ఏదో తెస్తాడని భార్య ఎదురు చూస్తున్నప్పుడు వెళ్ళి ఆ డబ్బులు రాకపోతే ఎంత కష్టమో నాకు తెలుసు. నేను ఆ కఠినమైన పేదరికాన్ని అనుభవించి వచ్చినాను కాబట్టి మీకు చాలా సందర్భాలు చెప్పాను నేను.
అవునవును డాడీ, చాలా సార్లు చెప్పారు.
కాబట్టి అవి కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం MY NEEDS లోకి వస్తే ఈ 3 రకాల వోచర్స్ ఉన్నాయి, మీకు అద్దరిపోతాయి 3.
ఓకే.
డాడీ, ఒకవేళ అందరూ హ్యాండ్ రైజ్ చేస్తున్నారు అంటే ఇందులో వోచర్ 1 కి ఏలో ఏంటి, బిలో ఏంటి, అవేమన్నా రివీల్ చేయగలరా?
గిఫ్ట్ ఏమిస్తారని చెప్తున్నా.
వోచర్ 2 లో
అవన్నీ ఎంఎన్ గిఫ్ట్ లెక్చర్ మీరు యాక్టివేట్ చేస్తున్న వెంటనే మీకు కనిపిస్తాయి,
కనిపించిపోతాయి. ఏలో ఏది ఉంది, బిలో ఏది ఉంది, అక్కడ ఎన్ని కూపన్స్ కి ఎన్ని కూపన్స్ కి. ఓకే, వీటిలో కూడా అంతే. ఏలో ఏది ఉంది 132కి ఎలాగా ఉంటది, బిలో 132కి ఎక్స్ట్రా చేస్తే ఏముంటది. అలాగే V3 లో కూడా ఏ కి ఏది ఉంటది, బి కి ఏది ఉంటది, సి కి ఏది ఉంటది, అన్ని అందులో కనిపించేస్తాయి.
అవును.
ఎస్ ఎస్.
ఓకే సార్, దీని గురించి అన్ని చెప్పేసారు. దయచేసి అందరూ హ్యాండ్ డౌన్ చేయండి, ఎవరు హ్యాండ్ రైజ్ చేయకండి.
ఇంకా సార్ ప్రాజెక్ట్ 3లో వీటికి సమాధానం వచ్చేస్తే కొంచెం వెయిట్ చేయండి,
ఓకే ఓకే
కొన్ని చెప్పేస్తాను. ఇప్పుడు ఆ గిఫ్ట్ లేట్ కూడా ప్రాజెక్ట్ ఇప్పుడు టీవీస్ రోజు నేను చెప్పేస్తాను
ఓకే డాడీ.
ఇప్పుడే ఈ సెషన్ లోనే.
Okay okay.
Okay, ఇది my needs.
My needs. Okay.
ఎందుకు ఇవి పెట్టాల్సి వచ్చింది అంటే మీ కష్టానికి ఫలితం ఇవ్వాలని, మిమ్మల్ని ప్రోత్సహించాలని. అలా చేస్తేనే ఇది దేశం నలుమూలలా లేదా ప్రపంచం నలుమూలలా వెళ్తుంది.
అవును.
ఒక ఉద్యోగస్తుడు అస్సలు సెలవెట్టకుండా ఉంటే వాళ్ళకి కొన్ని రాయితీలు ఇస్తున్నారు ప్రభుత్వం కూడా.
అవును.
అది ప్రైవేట్ అనండి, ప్రభుత్వం.
అవును.
అలా ప్రతి దాంట్లో కూడా తను ఇచ్చిన టార్గెట్ ని మించి ఎవరు చేసిన ప్రమోషన్లు వస్తున్నాయి, నిజాయితీగా ఉన్నందుకు కొన్ని ప్రమోషన్స్ వస్తున్నాయి. అలాగే మనం కూడా ఇస్తున్నాం.
అవును.
ఎందుకు పెడుతున్నారు అంటే చెప్తున్నాను దాన్ని. ఓకే, ఇది మీ అందరికీ నచ్చుతుంది.
అదే.
ఇప్పుడు నెక్స్ట్ దాంట్లో ఇది క్లియర్ అయిపోతుంది.
ఓకే.
నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, My Needs is the best project in world. మీకు తెలుస్తుంది ముందు ముందు
ఓకే. ఓకే.
అది ఎంత అవసరం మీకు తెలుస్తుంది. మీరు ఏదైనా ఊరు వెళ్ళిపోయి ఇక్కడ హాస్పిటల్ ఎక్కడ అంటే దొరుకుతుంది
అవును.
అంటే మీకు ఇప్పుడు గూగుల్లో దొరకవచ్చు, కానీ నేను చెప్పిన దాంట్లో దొరికే విధానం వేరు. అలాగే మీరు ఏదైనా మీ దగ్గర ఉన్న ఒక కిరాణా షాపు లేదా టీ షాపు లేదా టిఫిన్ సెంటర్ అందులో పెట్టుకుంటే దాని ఛార్జెస్ అనేవి అక్కడే ఉంటాయి. సర్వీస్ ట్యాక్స్ అనేది కేవలం మన తాలూకా కంపెనీకి ఒక్క రూపాయి మాత్రమే చెల్లించాలి. అంటే మీరు ఒక బిర్యానీని మీ ఇంటికి తెప్పించుకున్నారు, ఏదైనా
ఓకే. వాయిస్ బ్రేక్ అవుతుంది.
డాడీ కొద్దిగా వాయిస్ బ్రేక్ అవుతుంది
దానికి మీరు ఒక షాప్ వాడితో
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఓకే, దాన్ని చెప్పండి. దానికి సంబంధించి ఒక టిఫిన్ బిర్యానీ తెప్పించుకున్నప్పుడు వారు జిఎస్టీకి ఇంత అని చెప్పేసి, కిలోమీటర్కి ఇంత అని చెప్పేసి ఎలా వేస్తున్నారు?
అవును.
ఆ షాపు వాళ్ళతో మాట్లాడుకుని ఆ ప్రాఫిట్ తీసుకుంటారు.
అవును.
ఒక కారు బుక్ చేశారు, కిలోమీటర్కి ఇంత అని తీసుకుంటారు. ఆ కారు వాడికి కొంత ఇచ్చి మిగిలింది ఆ సర్వీస్ యాప్ తీసుకుంటారు.
అవును. అవును.
మీకు తెలుసు.
తెలుసు.
ఒక హోటల్ రూమ్ బుక్ చేశారు, దానికి ఇంత అని చెప్తాడు, దానికి డిస్కౌంట్ ఇస్తాడు, ఇవన్నీ సర్వీస్ ఇచ్చేగా మిగిలిన వాళ్ళు ఆ కంపెనీ తీసుకుంటుంది అది ఎక్కువగా.
అవును.
కానీ మనం my needs లో 1 రూపీ
అవును. 1 రూపీస్ సరిపోతుంది.
1 రూపీ చాలు. నేను ఒకసారి కారు ఎక్కాను ఇలాగే చేసుకొని, వాడేమన్నాడంటే ఆ డ్రైవరు, సార్ మీ ఆర్డర్ని క్యాన్సిల్ చేసేయండి సార్, ఆ డబ్బులు మొత్తం నాకు వస్తాయి, కష్టపడేది నేను, వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు.
ఓకే. వాయిస్ బ్రేక్ అవుతుంది.
చాలా మంది అందులో అంటే అలా ఫ్రెండ్
డాడీ, కొద్ది కొద్దిగా వాయిస్ బ్రేక్ అవుతుంది డాడీ.
వాయిస్ బ్రేక్ అవుతుంది చూడండి. Hello
Daddy okay.
Hello,
Okay okay okay.
Yes daddy, yes daddy,
ఇప్పుడు వస్తుందా?
వస్తుంది వస్తుంది.
yes daddy, yes daddy.
అది అయితే ఒక బైక్ ఎక్కితే ఆర్డర్ చేసుకోండి సార్, మొన్న ఈ మధ్యన ఏదో సంస్థ మేము ఈ సర్వీస్ ఇవ్వలేము వైదొలిగింది.
అవును. ఉమ్,
ఎందుకంటే వీళ్ళు ఆర్డర్ క్యాన్సిల్ చేసుకుంటున్నారు డబ్బుల కోసం.
ఉహుం.
సో మన దగ్గర అలా ఉండదు, అంత డబ్బులు మన తీసుకోదా సర్వీస్ ఇచ్చింది.
అదే.
ఒక్క రూపాయి మీకు ఇంటికి అద్దె దొరికింది, ఒక్క రూపాయి నువ్వు ఇవ్వలేడా?
ఓకే. ఉమ్. ఇస్తాడు ఇస్తాడు.
ఆర్డర్ క్యాన్సిల్ చేసేసుకో, ఆర్డర్ క్యాన్సిల్ చేసుకో అని చెప్పేసి అడగాల్సిన అవసరం ఉంటుందా ఒక్క రూపాయికి?
ఉండదు.
ఆ ఒక్క రూపాయిలోంచి మన ప్రభుత్వం ఈ సర్వీస్ కోసం విధించినటువంటి జిఎస్టీని వారికి కట్టేస్తూ
ఓకే.
మిగిలినవి మన తాలూకు మెయింటెనెన్స్ సంబంధించింది ఆ ఒక్క రూపాయల నుంచి తీసుకుంటూ ఎవ్రీ మంత్ మరి దీనికి ఇవ్వాలి కదా,
ఓకే. అవును.
ఈ జీబీ కానీ లేదంటే ఆ సర్వర్స్ కానీ ఇవ్వాలి కదా మనం ఆ ఒక్క రూపాయల నుంచి.
అవునవును. ఓకే.
అలాగే మీ 25 లెవెల్స్ కూడా దాని మీద నాన్ సర్కిల్ పెట్టాను ఆ ఒక్క రూపాయి మీద.
ఓ సూపర్.
ఒక్క రూపాయి కోసం నువ్వు ఆర్డర్ క్యాన్సిల్ చేసుకురంటే మీరు తిట్టరండి, ఏంట్రా ఒక్క రూపాయి ఇవ్వలేవా ఆ సంస్థకి?
తిడతారు.
ఇక్కడ 100 అడిగాడా, 50 అడిగాడా, 10 రూపాయలు నీ దగ్గర కట్ చేస్తున్నాడా?
అవును.
లేదు కదా. అంటే ఇది అందరికీ అందాలని ఆ ఒక్క రూపాయిని పెట్టాను.
ఒక్క రూపాయి.
ఆ ఒక్క రూపాయికి మీ తాలూకు మైనర్స్ ఉన్న అందరికి కూడా మళ్ళీ నాన్ స్టాకబుల్ దాంట్లో జనరేట్ చేశాను దాన్ని.
ఓకే.
అలా చేసింది. ఇక్కడ వస్తుంది లైఫ్ టైం ఎవరో ఒకరు ప్రతి